Young tiger junior N T R అతిపెద్ద మల్టీ స్టారర్ త్రిబుల్ ఆర్ తర్వాత పాన్ ఇండియా స్థాయి స్టార్డమ్ సాధించాడు. మరియు ఇప్పుడు నటుడు దేవర అనే యాక్షన్ డ్రామాతో తన స్థానాన్ని పరీక్షించుకోవడానికి వస్తూ ఉన్నాడు. కొరటాల శివ దర్శకత్వం వహించిన ఈ యొక్క సినిమా రెండు భాగాలుగా ప్రేక్షకుల ముందుకు రానుంది. మొదటి భాగం సెప్టెంబర్ ఇరవై ఏడున ప్రపంచవ్యాప్తంగా అత్యధిక థియేటర్లో విడుదల కానుంది. ఇక ఇప్పటికే రెండు క్రేజీ అప్డేట్లను ఇచ్చిన చిత్రబృందం తాజాగా ఈ యొక్క మూవీకి సంబంధించిన థియేటికల్ ట్రైలర్ను విడుదల చేసింది. ఇక ఇది విడుదల చేసిన కొద్ది క్షణాల్లోనే రికార్డును సృష్టించడం ప్రారంభించింది. ఎటువంటి సందేహం లేకుండా ట్రైలర్ చిత్రం చుట్టూ ఉన్న గొప్ప హైప్కు అనుగుణంగా ఉంది. కొరటాల శివ మ్యాన్ ఆఫ్ మాసెస్ను సాధ్యమైనంత ఉత్తమంగా అందించడంలో విజయం సాధించాడు. మరియు తారక్ అన్న మాస్ స్టెప్పులను చూడడం కళ్ళకు ట్రీట్ అవుతూ ఉంది. సాధారణంగా సినిమాలో హీరోలను రాక్షసులుగా చూపిస్తారు, కానీ ఇక్కడ దేవరాలో మాత్రం ఎన్టీఆర్ని జనాల్లో భయాన్ని కలిగించే వ్యక్తిగా కొరటాల ప్రజెంట్ చేశాడు. ఆ యాక్షన్ ఈ యొక్క యాక్షన్ ప్యాక్డ్ ట్రైలర్కు ప్రకాష్ రాజ్ వాయిస్ ఓవర్ ఇచ్చారు. ఇందులో సైఫ్ అలీ ఖాన్ మరియు జాన్వీ కపూర్ తదితరులు కీలక పాత్ర పోషించారు. ఇక తాజాగా విడుదలైన ఈ యొక్క ట్రైలర్ మాత్రం మంచి రెస్పాన్స్ అయితే సొంతం చేసుకుందనే చెప్పాలి. ఇక విడుదల చేసిన కొద్ది క్షణాల్లోనే ఈ యొక్క ట్రైలర్ యూట్యూబ్ టాప్ ట్రెండింగ్ వన్లో దూసుకెళ్ళిపోవడం విశేషం. అయితే తాజాగా విడుదలైన ఈ యొక్క ట్రైలర్ను చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే తాజాగా విడుదలైన ఈ యొక్క ట్రైలర్ను చూసిన డైరెక్టర్ ప్రశాంత్ నీల్ తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. ఎన్టీఆర్ గారు ట్రైలర్ చాలా అద్భుతంగా వచ్చింది. ఇక ఈ యొక్క ట్రైలర్లో మీ యాక్షన్ సీన్స్ కానీ, అలాగే మీ పంచ్ డైలాగులు కానీ, మీ ఎంట్రీ సీన్స్ కానీ, సైఫ్ అలీ ఖాన్కు మీకు మధ్య వచ్చిన సీన్స్ కానీ, జాన్వీ కపూర్ మీకు మధ్య ఉన్న సీన్స్ కానీ ప్రతి ఒక్కటి చాలా బాగా ఉన్నాయి. డ్యూయల్ రోల్స్లో చాలా అద్భుతంగా నటించారు. పక్కా ఈ యొక్క ట్రైలర్ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ యొక్క మూవీ కోసం చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నాను అంటూ ప్రశాంత్ నీల్ చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతూ ఉన్నాయి.